చాలా సులువుగా అండ్ చాలా తక్కువ సమయంలో మనం బంగాళదుంపలతో ఇలా ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవచ్చండి. ఈ ఫ్రైడ్ రైస్ మనకి లంచ్ బాక్సుల్లో కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా రైస్ మిగిలితే ఫాస్ట్గా చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను అన్నాన్ని ఫస్ట్ ఉడికించి అయితే ఇలా తీసుకున్నానండి. ఆ పైన ఇక్కడ నేను బంగాళదుంప ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అనేది కట్ చేసి తీసుకున్నాను.
సో ఈ విధంగా అయితే ఫస్ట్ కట్ చేసి తీసుకుని ఆయిల్ అనేది వేసుకుంటాను.
ఆ పైన ఇలా కళాయి తీసుకొని దాంట్లోకి ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇక్కడ నేను పోపు దినుసులు వేసుకుంటున్నాను.
సో ఈ విధంగా కొంచెం
ఫస్ట్ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అలాగే కొంచెం జీలకర్ర వేసి లైట్గా అయితే ఫ్రై అయిన తర్వాత ఇక్కడ కట్ చేసుకున్న నేను చిన్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకుంటాను.
పెసరపప్పు, ఇక్కడ కొంచెం ఇలా వెల్లుల్లిపాయలు అనేది వేసుకుంటాను.
అలాగే ఇక్కడ కొంచెం ఎండుమిర్చి అండి.
అలాగే ఇక్కడ ఎండు
ఆ పైన ఇలా కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా మిక్స్ చేస్తూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ పైన ఇక్కడ కట్ చేసుకున్న ఇలా ఉల్లిపాయ ముక్కలు అనేది వేసి లైట్గా మిక్స్ చేస్తూ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేస్తూ కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు అలాగే లైట్గా కొంచెం వేసుకుంటే ఉప్పు వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇక్కడ కొంచెం లైట్గా ఇలా కారము అలాగే ధనియాల పౌడరు అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని కాసేపు అయితే మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి.
మిరపకాయలు,
ఆ పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మగ్గించుకోవాలి, ఒక ఐదు నిమిషాలు. ఎందుకంటే మనకి బంగాళదుంప ముక్క అనేది ఉడకాలి కదా. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యి బంగాళదుంప ముక్క పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనం ఫస్టే ఉడికించి పెట్టుకున్నాం కదా అన్నాన్ని ఇక్కడ ఇలా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఈ మసాలా మొత్తం అన్నానికి పట్టేలా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ మసాలా మొత్తం ఇలా రైస్కి పట్టేయాలండి. అలా పట్టేస్తే మనకి బాగుంటుంది.
సాల్ట్ సరిపోతే ఇక్కడ పైనుంచి ఇలా కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటాను.
అలాగే నేను ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకుంటాను. పైనుంచి కట్ చేసుకున్న కొత్తిమీర అనేది వేసుకొని ఇలా పూర్తిగా కలుపుకోవాలండి. కొత్తిమీర ఉప్పు అనేది మంచిగా రైస్కి పట్టేయాలి. సో చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా మనకి బంగాళదుంప ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి.
ఈ విధంగా.
దీన్ని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానివ్వండి, రైస్ ఎక్కువగా ఉన్నప్పుడు కానివ్వండి, మనం ఇలా చాలా ఫాస్ట్గా అయితే ఈ రైస్ని ప్రిపేర్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.